హలో అండి అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? నేను అయితే బాగున్నానండి. యాక్చువల్గా వీడియో తీసి చాలా రోజులు అయిపోయింది. మేబీ యూట్యూబ్కి కొత్త అవ్వడం వల్లేమో కొంచెం భయం భయంగానూ ఉంటుంది. ఎలా రిసీవ్ చేసుకుంటారో ఏంటి అనే ఈ భయాలన్నిటి మధ్యలో కొంచెం గ్యాప్ తీసుకోవాల్సి వచ్చింది. ఇదైతే సండే రోజు రికార్డ్ చేసిన వీడియో అండి. నేను, మా చెల్లి, మా పాప, మా బాబు కలిపి బయటికి వెళ్ళామన్నమాట. సో అలా బయటికి వెళ్ళినప్పుడు రికార్డ్ చేసాము ఈ వీడియో. ఇదైతే చాలా ఫేమస్ ప్లేస్ అనే చెప్పచ్చు. ఒకవేళ మీకు ఎవరికైనా తెలిస్తే కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి, నేను ఎక్కడికి వెళ్తున్నాను అనేది. బేసిక్గా ఏంటంటే గోదావరి జిల్లా వాళ్ళం కదండి, అక్కడక్కడ ఏరియాలోనే చాలా వరకు మాకు రిలేటివ్స్ అందరూ ఆ ఏరియాలోనే ఉంటారు. ఎక్కువ దూరం వెళ్ళాల్సిన అవసరం ఉండదు. అక్కడక్కడ అక్కడ దగ్గర దగ్గర ఊర్లలోనే ఉండటం వల్ల పక్కన ఊర్లు, ఆ పక్కన ఊర్లు అలా వెళ్తూ ఉంటాం అన్నమాట. సో ఈరోజు అయితే నేను నా ఫ్రెండ్ని కలవడానికి వెళ్తున్నాను. బేసిక్గా నేను ఇంట్లోంచి కదలక చాలా రోజులు అయిపోయిందండి. అందుకని ఎక్కడికన్నా వెళ్ళాలి, ఎక్కడికన్నా వెళ్ళాలి అన్న ఒక థాట్లో నాకు వచ్చిన ఫస్ట్ ఆప్షన్ ఏంటంటే నా ఫ్రెండే అన్నమాట. ఎందుకంటే నేను నా ఫ్రెండ్ దగ్గర మూవ్ అయినంత ఇదిగా రిలేటివ్స్ దగ్గర అది అంత మూవ్ అవ్వలేను. సో అందుకని వాళ్ళ ఇంటికి వెళ్దామని వాళ్ళ ఇంటికి వెళ్తున్నాం అనమాట. అందులోనూ పాప పుట్టాక మా ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి రమ్మని చాలా గొడవ పెడుతుంటే ఇంకా వెళ్ళాను అనమాట. అలా వెళ్తున్న క్రమంలో తీసిన వీడియో అనమాట ఇది. వీడియో నచ్చితే లైక్ చేయండి ప్లీజ్.